హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరాచీ హల్వా. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు వాటర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. పూర్తిగా గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాత మరొక కప్పు వాటర్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పులు షుగర్ వేసుకోవాలి. అందులోకి అరకప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగేలాగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. షుగర్ అంతా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత షుగర్ అంతా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసే ముందు ముందుగా ఒకసారి గరిటతో మొత్తం మిక్స్ చేసుకోవాలి. లేదంటే కార్న్ఫ్లోర్ పౌడర్ ఉండిపోతుంది అడుగున. అలాగే మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి అటు ఇటు. ఈ విధంగా చిక్కబడేంత వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. లైట్ గా గీ యాడ్ చేసుకుంటూ ఆ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. గీ వేసుకుంటూ మధ్య మధ్యలో బాగా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు అటు ఇటు తిప్పుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. ఆ బౌల్లోకి మనం తయారు చేసుకున్న హల్వాని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేసుకోవాలి. ఇలా గంట లేదా రెండు గంటలు వదిలేయాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నైఫ్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. మన కరాచీ హల్వా రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.